నమస్తే, మీ పేరు?
Are Mamata,
ఏం చదువుతున్నావు అమ్మ నువ్వు?
second M P C,
ఎక్కడ, ఏ ఏ college?
government junior college Krishnalanka.
ఏంటి మరి ఈరోజు మీ పేరెంట్స్ వచ్చారా ఈ మీటింగ్కి?
వచ్చారు.
ఏంటి మీ నుంచి అంటే మీ గురించి టీచర్స్ని అడిగి కానీ టీచర్స్ మీ గురించి ఏమైనా కంప్లైంట్స్ ఇచ్చారా ఏంటి? అసలు ఏం తెలుసుకుంటాకు వచ్చారు మీ పేరెంట్స్?
ఇక్కడ పేరెంట్స్ మీటింగ్ పెట్టారు. మా పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, బాగుందా లేదా సిస్టమ్, ఫుడ్ ఎలా ఉంది, ఇవన్నీ తెలుసుకోవడం కోసం మా పేరెంట్స్ వచ్చారు.
ఏంటి ఎలా ఉంది ఇక్కడ సిస్టమ్ కానీ ఈ పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేయడం వల్ల కానీ ఎంతవరకు ఉపయోగం ఉందంటారు?
ఈ పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేయడం వల్ల మేము ఎలాంటి తప్పులైనా చేస్తుంటే, ఎలాంటి చెడు మార్గంలోకైనా వెళ్తే అది తెలుసుకోవడానికి బాగా మంచిగా ఉపయోగపడుతుంది ఇది. అలాగే టీచర్స్కి కూడా ఇంకా ఇంట్లో ఎలా ఉంటున్నారు, చదువుతున్నారా లేదా అది కూడా తెలుసుకోవడానికి టీచర్స్కి కూడా ఈ పేరెంట్స్ మీటింగ్ ఉపయోగపడుతుంది.
అంటే మేము ఏదైనా కంప్లైంట్స్ ఏమన్నా చెప్పారా మీ టీచర్స్ మీ పేరెంట్స్కి?
మా పేరెంట్స్కి ఏం చెప్పలేదు. ఎవరైనా ఏమన్నా తప్పులు చేస్తే వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్కి చెప్తున్నారు.
ఏంటి అసలు ఎలా అనిపిస్తుంది విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ స్కూల్స్లో ఎలాంటి రీఫార్మ్స్ తీసుకొచ్చారంటారు ఆయన అసలు?
ఫస్ట్లో ఈ కాలేజీలో ఫుడ్ లేదంట. మేము వచ్చిన తర్వాత, లోకేష్ గారు వచ్చిన తర్వాత మాకు మధ్యాహ్నం ఫుడ్ ఇక్కడే పెడుతున్నారు. దానివల్ల మేము కాలేజీకి తొందరగా రావడానికి మాకు వీలు పడుతుంది. ఎందుకంటే ఫుడ్ పెట్టకపోతే ఇంట్లో చేసుకొని రావాలి కాబట్టి లేట్ అవుతుంది. ఇక్కడ పెట్టడం వల్ల మాకు ఫాస్ట్గా రావడం వల్ల స్టడీ అవర్లకు కూడా మేము అటెండ్ అవ్వగలుగుతున్నాం.
ఎలా ఉంటుందమ్మా? ఒకవైపు సన్న బియ్యం ఇస్తున్నాం, క్వాలిటీ భోజన పథకాన్ని ఈరోజు పిల్లలకి అందిస్తున్నాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు గవర్నమెంట్ నుంచి నాయకులందరూ కూడా. వాస్తవ పరిస్థితి ఇక్కడ ఎలా ఉంది అసలు?
ఇక్కడ చాలా బాగుంది. రోజుకు ఒక రకంగా పెడుతున్నారు. మండే నుంచి ఫ్రైడే వరకు ఎగ్గిస్తారు, సాటర్డే మాత్రం ఇవ్వరు. ఎందుకంటే సాటర్డే స్వీట్ పెడతారు మాకు.
ఓకే.
ఫుడ్ మాత్రం బాగానే ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడే తింటున్నారు, క్యారేజీ తెచ్చుకోవట్లేదు ఇంటి దగ్గర నుంచి.
అంటే రైస్ కూడా సన్న బియ్యం ఇస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు, నిజంగా సన్న బియ్యం పెడుతున్నారా?
నిజంగానే సన్న బియ్యమే పెడుతున్నారు,
ఎలా ఉంది క్వాలిటీ, ఎలా ఉంది రైస్ క్వాలిటీ కానీ ఇదంతా కూడా?
బాగానే ఉంది.
అంటే ముఖ్యంగా మీకు ఇచ్చి మీకు ఇస్తున్న ఏదైతే పుస్తకాలు ఉన్నాయో వాటి మీద ఎలాంటి రాజకీయ నాయకుల ఫోటోలు లేకుండా, రాజకీయ రంగులు లేకుండా ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అనే ద్వారా అందిస్తున్నాం అని చెప్తా ఉన్నారు. బుక్స్ మీరు చూసారా? మీకు ఇచ్చిన బుక్స్ ఏమన్నా నాయకుల ఫోటోలు ఏమైనా ఉన్నాయా దాని మీద?
మాకు ఇచ్చారు. ఎవరి నాయకుల ఫోటోలు లేవు. అలాగే మాకు ప్రాక్టికల్స్కి కూడా బుక్స్ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ మాకు సరిపడా ఇచ్చి మాకు బయట కొనుక్కునే పని లేకుండా సాయం చేశారు.
అంటే గతంలో ఎలా ఉండేది పరిస్థితి? అంటే మీరు పుస్తకాలు కొనుక్కునేవారా బయట, లేదంటే గవర్నమెంటే ఇచ్చేదా?
గతంలో కొంతవరకు ఇచ్చేవారు, కొంతవరకు అసైన్మెంట్స్ వాటిని కానీ మేమే కొనుక్కునే వాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితులు కూడా లేవు.
అంటే పుస్తకాల మీద ఏమన్నా రాజకీయ నాయకుల ఫోటోలు ఏమన్నా ఉన్నాయా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ఫోటో కానీ ఇలా కొన్ని పేపర్స్ ఉండేవని చెప్పేసి ఆయన అసెంబ్లీలో చూపించడం జరిగింది. ఈ బ్యాగ్స్ గురించి, బ్యాగ్స్ మీద కానీ బుక్స్ మీద కానీ ఏమన్నా రాజకీయ నాయకుల ఫోటోలు కానీ రంగులు కానీ ఏమైనా ఉన్నాయా ఈరోజు?
ఆహా, అలాంటివి లేవు. ఫుడ్కి కూడా సీతమ్మ గారి పేరు పెట్టారు.
అవునండి.
ఇంకా బుక్స్ మీద అలా బ్యాగ్స్ మీద అలాంటివి ఏమీ లేవు. మామూలుగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరే ఉంది.
ఎలా అనిపిస్తుంది అసలు రాజకీయ రంగు ఉండకూడదు అని నిర్ణయం తీసుకున్న నారా లోకేష్ గారి గురించి ఏం చెప్తారు? అసలు నిజంగా అది అమలు చేస్తున్నారా గ్రౌండ్ లెవెల్లో?
అమలు చేస్తున్నారు. ఇలా ఇచ్చినందుకు మేము ఆనందపడుతున్నాం. ఎందుకంటే పిల్లలకు కూడా ఇప్పుడు రాజకీయాలు బాగా ఉన్నాయి. అలాంటి దృష్టి లేకుండా ఇలా మాకు ఇస్తున్నందుకు మేము చాలా ఆనందపడుతున్నాం.
అంటే సీనియర్ ఇంటర్ అని చెప్తా ఉన్నారు, జేఈ మెయిన్స్ కానీ ఎంసెట్ కోచింగ్స్ కూడా ఈరోజు గవర్నమెంట్ కాలేజెస్లో ప్రొవైడ్ చేస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు. ఇది ఎంతవరకు ఉంది అసలు గ్రౌండ్ లెవెల్లో?
మాకు వీక్లీ త్రీ క్లాసెస్ ఉంటాయి. ఫస్ట్ ఇయర్కి త్రీ క్లాసెస్, అలాగే సెకండ్ ఇయర్కి త్రీ క్లాసెస్ ఉంటాయి. బాగా చెప్తున్నారు. ఆన్లైన్ క్లాస్లో మాకు ప్యానల్ ఇచ్చారు. ఆ ప్యానల్లో నుంచి చెప్తున్నారు. ఎంసెట్ బాగా చెప్తున్నారు. బయటికి వెళ్ళాలంటే మంత్కి ఫిఫ్టీన్ హన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా కట్టాలి. కానీ మాకు ఆ డబ్బులు కూడా సేవ్ చేసినందుకు మేము ఆనందపడుతున్నాం.
తల్లికి వందనం స్కీమ్ డబ్బులు పడ్డాయమ్మా మీకు?
పడ్డాయి.
అంటే మీ తల్లిదండ్రులకి ఎంతమంది పిల్లలు మీరు, వాళ్ళు ఎక్కడ చదువుతున్నారు అసలు?
మా తల్లిదండ్రులకి మేము ముగ్గురం, మా తమ్ముడు చెల్లి చిన్నవాళ్ళు. నేను ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లోనే ఫస్ట్ క్లాస్ చదువుతున్నారు.
వాళ్ళకి కూడా పడ్డాయా? మొత్తం ముగ్గురికి పడ్డాయా డబ్బులు?
వాళ్ళకి పడలేదు, ఇంకా ఆన్లైన్లోకి ఎక్కలేదని నాకు పడ్డాయి.
ఏంటమ్మా ఈ జేఈ మెయిన్స్ కానీ ఎంసెట్ కోచింగ్ కానీ ఈరోజు మనం బయట తీసుకోవాలంటే ఎంత ఖర్చు అయ్యే అవకాశం ఉందంటారు నీకు తెలిసినంత వరకు? గతంలో ఎప్పుడన్నా జేఈ కానీ ఏదైతే ఎంసెట్ కోచింగ్ కానీ గవర్నమెంట్ స్కూల్స్లో ఎప్పుడైనా ట్రైనింగ్ ఇచ్చారో దీనికి సంబంధించి కోచింగ్?
ఎప్పుడూ లేదు ఇలా ఎంసెట్ ఇవ్వడం. మా బ్యాచ్ నుంచే ఉంది. మా సీనియర్స్కి కూడా ఇలాంటి అవకాశం లేదు. మాకు ఇచ్చినందుకు మేము నిజంగా ఆనందపడుతున్నాం.
అంటే ఇంకో ప్రోగ్రామ్ కూడా చేస్తున్నారు లోకేష్ గారు, షైనింగ్ స్టార్స్ అని చెప్పి. అంటే ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళని ఉత్తేజపరచడానికి గవర్నమెంట్ స్కూల్స్ నుంచే తీసుకుని ఆయనే లంచ్ చేయడం కానీ వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం కానీ ఎలా అనిపిస్తుంది అసలు ఇలా చేస్తుంటే? ఎప్పుడైనా గతంలో చేశారా అలా?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అలాంటి వారిని కూడా, మాలాంటి వారిని కూడా ప్రోత్సహించినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం.
ఏం చెప్తారమ్మా లోకేష్ గురించి? ఆఖరిగా విద్యాశాఖ మంత్రి ప్రస్తుతం ఆయనే ఉన్నారు కదా, ఏంటి ఆయన గురించి?
ఈయన విద్యాశాఖ మంత్రి అవ్వడం మా అదృష్టంగా భావిస్తున్నాం.